నిన్న ఫోన్ చేసి రాత్రి రాత్రి బెంగళూరు నుంచి
తెలుసా ఆయన?
మేము కూడా మర్చిపోయినాం.
దాదాపు ఇరవై సంవత్సరాల మన సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నో రకాలైనటువంటి ఆటుపోట్లు ఎదుర్కొన్నాం, ఎంతోమంది సహచరులను కోల్పోయినాం, ఎంతోమంది కేసులు పెట్టించుకున్నారు, ఆస్తులు కోల్పోయినారు. అయినా కూడా పట్టు వదలకుండా ఈ రోజున కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ విజయం సాధించాలనే కసితో పనిచేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ రోజున సంతోషపడేటువంటి రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పేసి మనస్ఫూర్తిగా మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ నియోజకవర్గము పునర్విభజన జరిగిన తర్వాత మొట్టమొదటి ఎమ్మెల్యేగా నేనే ఉన్నా. ముదిగుబ్బ మండలం పోయేసి nallacheruvu, తనకల్లు మండలాలు వచ్చిన తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులో పునర్విభజన కార్యక్రమం జరుగుతుంది రాష్ట్రంలో, నియోజకవర్గాల పునర్విభజన కార్యక్రమం. మళ్ళీ ఖచ్చితంగా మనమే ఉంటాం ఎమ్మెల్యేగా, దీంట్లో ఎక్కడ అనుమానం పెట్టుకోవద్దు. ఈ మొదలు పెట్టినప్పటి నుంచి మళ్ళీ పునర్విభజన వరకు మనం చేసినటువంటి ప్రయాణం అనేది జీవితంలో నాకు మీకెంత నేర్పించిందో కానీ నాకైతే చాలా నేర్పించింది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని ఓటములు వచ్చినా చెక్కు చెదరని ప్రేమ, అభిమానము, అదే రంగా పార్టీ పట్ల ఉన్నటువంటి నిబద్ధత, మళ్ళీ తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలా, అధికారం లేక రావాలనే ఒక పట్టుదల, దృఢ సంకల్పము మీ అందరి నుంచి నేను కూడా చాలా నేర్చుకున్నటువంటి పరిస్థితులు ఒకసారి ఆలోచన చేసుకోమంటాను. నేనైతే ఆలోచన చేసుకుంటానే ఉంటా. ఇప్పుడు ఈ రోజున ఒక మంచి పరిణామం వచ్చింది. ఈ నియోజకవర్గంలో గడిచిన నాలుగు ఎన్నికల్లో మనం పోటీ చేసినాం. గడిచిన నాలుగు ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు కూడా ఎప్పుడు కూడా మనకు ప్రజల నుంచి కావచ్చు, ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని వ్యతిరేకించేటువంటి సామాజిక వర్గం నుంచి వస్తున్నటువంటి మద్దతు కావచ్చు, గడిచిన నాలుగు ఎన్నికల్లో ఎప్పుడు కూడా చూడలా నేను. ఈ రోజున బీసీలంతా ఏకమవుతున్నారు. బీసీలకు మద్దతుగా రెడ్డి సామాజిక వర్గం కూడా ఏకమవుతూ వాళ్ళకి మద్దతు తెలుపుతూనే వస్తున్నారు నియోజకవర్గ వ్యాప్తంగా. ఇది ఒక శుభ పరిణామం. వెనుకబడిన వర్గాల వాళ్ళు ఎదగలనే ఆలోచన వాళ్ళలో రావడం కూడా, వాళ్ళకు అవకాశం కల్పించాలనే పట్టుదల వాళ్ళలో రావడం కూడా ఒక శుభ పరిణామం అని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, మైనారిటీ సోదరులు కూడా ఎప్పుడు కూడా మీకు గ్రామీణ ప్రాంతాల్లో ఒక అభద్రతా భావం ఉంటుంది. మండలాల్లో చాలా బాగుంది, పట్టణంలో ఎట్లుందో, మున్సిపాలిటీలో ఎట్లుందో, ఏమన్నా మోసం చేస్తాడు. మైనారిటీ సోదరులు ఎప్పుడు మోసం చేయలేం మనకి. మనమే మనల్ని మనం ఒకసారి ఎన్నికల్లో మోసం చేసుకున్నాం. ఈసారి మీకు ఈ వేదిక మీద నుంచి ఘంటాపదంగా చెప్తున్నా, ఏ వర్గాలైతే మనకు దూరమైనాయో గడిచిన రెండు సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఆ రెండు వర్గాలే మనల్ని అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిపించేటువంటి కార్యక్రమంలో మొదటి వరుసలో ఉండబోతున్నారు అనేది వాస్తవం.
తెలియజేస్తాను. ఈ రోజున మీరు ఒకసారి ఆలోచన చేస్తే తలుపుల మండలం మొదలు పెడితే తనకల్లు వరకు కూడా నంబులపూలకుంట, గాండ్లపెంట, కదిరి రూరల్, కదిరి టౌన్తో సహా పెద్ద ఎత్తున రెడ్డి సామాజిక వర్గం మనల్ని ప్రోత్సహిస్తూ ఉంది, మనకు వెన్నంటి వస్తూ ఉంది, మనతో పాటు ప్రయాణం చేయడానికి సంసిద్ధమైంది. అంతేకాకుండా మైనార్టీ వర్గాల్లో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ఒక ఆలోచన పెట్టుకోండి. కదిరి మున్సిపాలిటీలో మనల్ని మోసం చేయాలనే ఆలోచనతో ముస్లిం సోదరి సోదరిమణులు లేరు. వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మంచి అభ్యర్థిని ఈ నియోజకవర్గ అభివృద్ధిని కానీ, ఈ నియోజకవర్గంలో పది మందికి ఉపయోగపడేటువంటి అభ్యర్థిత్వాన్ని కానీ గెలిపించుకోవాలనే పట్టుదల మనకంటే ఎక్కువగా ముస్లిం సోదరి సోదరిమణులోనే కనపడుతోంది. మేము ప్రచారానికి వెళ్ళినప్పుడు కావచ్చు, మేము మాట్లాడినప్పుడు కాదు, ఇది వాస్తవం అని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఒక రకంగా ఇది మనలో మనం ఒక నైతిక విజయం సాధించినా మనలో ఆత్మస్థైర్యాన్ని పెంచేటువంటి పరిణామం ఇది. ఎందుకు చెప్తున్నా అంటే మీకు అందరికి కూడా ఎప్పుడు కూడా ఒక అభద్రతా భావము, ఒక అపోహ ఉంటూనే వస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచి ఉన్నటువంటి వర్గాలు ఏవైతే ఉన్నాయో వెనుకబడిన వర్గాలు, ఎస్సీ ఎస్టీ సోదరులు, ఆర్థికంగా చిన్న చిన్న కుటుంబం నుంచి వచ్చినటువంటి వర్గాలే తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా ఉంటూ వస్తూ ఉన్నాయి. అదే మన బలం కూడా. ఎప్పుడు కూడా మన బలంలో మనకు ఆత్మస్థైర్యం లోపిస్తూ ఏమైపోతుందో కదిరి టౌన్ అనే ఒక అభద్రతా భావంతో ఎప్పుడు కూడా ఎన్నికల్లో మీరు ఆలోచన చేస్తూ ఉంటారు. దయచేసి మీ అందరికి కూడా చెప్తా ఉండా, నేను ఈరోజు ఏవైతే మాటలు మాట్లాడుతాండాలో మిమ్మల్ని ఎన్నికలకు సమాయత్తం చేయడానికి కాదు, మీలో మీకు వాస్తవాలు తెలియజెప్పే బాధ్యత కూడా ఇరవై ఏళ్ల పాటు మీతో పాటు ఒక సహచరునిగా ప్రయాణం చేసినటువంటి వ్యక్తిగా మీకు తెలియజెప్తాండా. వాస్తవము ముస్లిం సోదరి సోదరిమణులు కావచ్చు, రెడ్డి సామాజిక వర్గం కావచ్చు, పూర్తి స్థాయిలో మనస్ఫూర్తిగా మనల్ని ఆదరించడానికి, మనల్ని గెలిపించడానికి కూడా సంసిద్ధంగా ఉన్నారు. ఇది నమ్మమని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజెప్తాను. మీరు ఆ అభద్రతా భావాన్ని పక్కన పెట్టి ఎన్నికల్లో పనిచేయండి. వాళ్ళ గురించి మనం ఎప్పుడు కూడా వ్యక్తపరిచేటువంటి కార్యక్రమము ఏదైతే ఉందో వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళు ఏం చేస్తారో అనే ఆలోచన మాట్లా మాట్లాడద్దని చెప్పేసి కూడా మీకు వేదిక మీద నుంచి చెప్తా ఉన్నాను. ఎవరైనా మనకు ఇతోధికంగా ఉపయోగపడేటువంటి వర్గాలు మన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళని అనుమానంగా చూడడం అనేది కూడా ఒక కుసంస్కారంగానే ఉంటుంది. కాబట్టి మనసులో అటువంటి భావన కూడా పెట్టుకోవద్దని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మీకు అందరూ కూడా విన్నవిస్తా ఉన్నాను. వాళ్ళని గౌరవించండి, మనల్ని మనకు మద్దతు తెలుపుతున్నారు, మన బాగు కోరుతా ఉన్నారు, మళ్ళీ తెలుగుదేశం పార్టీని గెలిపించాలనే ఆలోచనతోనే వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళని కూడా మీరు ఎక్కడ కూడా పొరపాటుగా మాట్లాడొద్దండి, పొరపాటుగా అనుమానించొద్దండి అని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తానని వేదిక మీద నుంచి. అంతేకాదు, మీరు ఒకసారి క్రమంలో గమనిస్తే ఈశ్వరప్ప గారు ఈరోజు పార్టీలో చేరుతున్నటువంటి పరిస్థితి కూడా మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. పోయినసారి ఎన్నికల్లో మనకు డెబ్బై ఐదు వేల ఓట్లు వచ్చినాయి. ఈ డెబ్బై ఐదు వేల ఓట్లు కూడా నిఖార్సుగా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు పోటీ చేసినా పడేటువంటి ఓట్లు ఇవి. ఆ రోజున మనలో మనకు వెనుకబడిన వర్గాల్లో కూడా దాదాపు ఇరవై నుంచి ముప్పై శాతం ఓట్లు మనకు ఓటింగ్ కాల ప్రతిపక్ష పార్టీకే పడింది. అధికారం ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీకే ఓటు చేసినారు. దీనికి కారణాలు సవా లక్ష ఉన్నాయి. మీరందరూ కూడా ఆలోచన చేసుకుంటే గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో, నాలుగున్నర సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సీపీ ఉంటే అంతకుముందు ఐదు సంవత్సరాల కాలం మనం అధికారంలో ఉన్నాం. కాకపోతే మనం ఒక తప్పు చేసి ఎలక్షన్లో ఓడిపోయినాం. తదుపరి జరిగినటువంటి రాజకీయ పరిణామాల్లో మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ఉన్నటువంటి క్రమంలో వెనకబడిపోయినామనే ఆలోచన మనందరిలో కూడా ఉంటూ వచ్చింది. కార్యకర్తల్లో ప్రత్యేకించి ఎప్పుడు కూడా అసహనం కానీ, బాధ కానీ, కోపం కానీ ఉంటూనే వచ్చింది. దీనికి కారణం ఏమంటే జరిగినటువంటి రాజకీయ ప్రయా పరిస్థితులు. కానీ ఆ రోజున మనం చెప్పుకోలేకపోయింది ఏంటంటే వేరే నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేగా ఉంటూ ఒక వెయ్యి పెన్షన్లు వస్తే మన నియోజకవర్గంలో పదహైదు వందలు పదహారు వందల పెన్షన్లు తెచ్చుకోగలిగినాం. అదే రకంగా వెయ్యి ఇండ్లు వాళ్ళ ప్రక్కన నియోజకవర్గంలో ఇస్తే ఒక ఎమ్మెల్యే ఉంటే ఇక్కడ ఉన్నటువంటి భిన్నమైనటువంటి పరిస్థితుల్లో కొట్లాడి మరీ రెండు వేల ఇల్లు తెచ్చుకోగలిగినాం. కానీ మన కొట్లాటే ప్రతిపక్షాలు క్యాష్ చేసుకుంది. కానీ మన కొట్లాటే పేద ప్రజలకు కానీ ప్రజలకు కానీ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో మనం కనపడినాం. కానీ మన కొట్లాటే కార్యకర్తల ఆత్మస్థైర్యాన్ని, నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసింది. కానీ మనం పని చేయలేకుండా కాదు, మనము అభివృద్ధి చేయకుండా లేము అని చెప్పేసి వాస్తవాన్ని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చెర్లోపల్లి రిజర్వాయర్ ఒకటి కట్టినాము. దాంట్లోకి హంద్రీనీవాకు కృష్ణా నదీ జలాలు తీసుకొచ్చినాం. అక్కడ నుంచి మనం కాలువల్లో నీళ్లు తీసుకొచ్చేసి ఈ రోజున కూడా తాగునీటి ఎద్దడి లేనటువంటి ప్రాంతాలుగా నల్ల చెరువులో కానీ అదే రకంగా తనకల్లో కానీ కొన్ని ప్రాంతాలు సస్యశ్యామలంగా మారినటువంటి పరిస్థితులు వాస్తవమా కాదో ఒకసారి ఆలోచన చేయమంటున్నాను. కొన్ని ప్రాంతాల్లో నిన్నటి రోజున తలుపులు పోయినాం, అక్కడైతే కాలువలు తవ్వినామో తవ్వినటువంటి కాలువల్ని నీళ్లు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ప్రస్తుత ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఎక్కడ కూడా పుంగనూరుకు నీళ్లు తీసుకుపోదామని చెప్పేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆలోచన చేస్తున్నారు. కానీ పుంగనూరుకు నీళ్లు తీసుకుపోతే తప్పు కాదు, కానీ కదిరి ప్రజలకు, కదిరి రైతాంగానికి కావాల్సినటువంటి నీటి వాటాన్ని ఇవ్వకుండా పుంగనూరుని మాత్రం నీళ్లు తీసుకోవాలని ఆలోచన చేయడం అనేది రాక్షసత్వమా కాదా మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోమంటున్నాను. అందుకనే తెలుగుదేశం పార్టీ నిన్నటి రోజున ఒక నిర్ణయం తీసుకుంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి కావచ్చు, ఈ ప్రభుత్వానికి కావచ్చు ఒక సవాల్ ఇస్తున్నాం. తలుపుల మండలంలో కూడా చెరువులు నింపేటువంటి కార్యక్రమంలో హంద్రీనీవా కాలువకు నీళ్లు ఇవ్వకుండా మీరు పుంగనూరుకు తీసుకుపోతే మాత్రం ఏమాత్రం ఉపేక్షించాం. వారం రోజుల లోపల తలుపుల మండలంలో ఉన్నటువంటి హంద్రీనీవా కాలువల ద్వారా ఆ ప్రాంతానికి కూడా రైతాంగానికి నీళ్లు అందించేటువంటి కార్యక్రమం మీరు చేయకపోతే అది తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమించి రైతులతో సహా ఉద్యమించి ఆ కార్యక్రమం చేపడతామని చెప్పేసి కూడా సవాల్ ఇస్తున్నటువంటి పరిస్థితులు మీరు అర్థం చేసుకోమంటున్నాను. ఈ రోజున రైతాంగానికి వెన్నుదన్ను, ప్రతిపక్షంలో ఉన్నటువంటి మనం రైతాంగానికి వెన్నుదన్నుగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మనం అభివృద్ధి చేసినటువంటి కార్యక్రమంలో ఈ ప్రాంత రైతులు నిజాయితీగా గుండెలు మీద చేసుకొని చెప్పండి, అందరినీ ఆ కాలువలో నీళ్లు వచ్చిన తర్వాత మీ బోర్లలో నీళ్లు పెరిగినాయా లేదా? గట్టిగా చెప్పాలా, మీరు నిజాయితీగా చెప్పండి. ఇంతకు ముందు తాగే నీళ్లు లేనటువంటి ప్రాంతం ఇది. నదీ జలాలు ఎప్పుడైనా మనం కలగన్నామా ఒక్కసారి ఆలోచన చేయమంటాను. అంత పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో మార్పు తెచ్చినటువంటి ప్రభుత్వాన్ని మనం తిరస్కరించినాం, ఎన్నికల్లో ఓడగొట్టినాం. మనల్ని తన్నేటువంటి ప్రభుత్వాన్ని, తన్నేటువంటి ముఖ్యమంత్రిని అధికారంలోకి తీసుకొచ్చినాము. నాలుగున్నర సంవత్సరాల ఈ పరిపాలనలో అన్ని వర్గాలను మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా మన ముందున్నాడు. దౌర్జన్య పరులు ఎమ్మెల్యేలైనారు, దౌర్జన్య పరులు మంత్రులైనారు. కానీ ప్రజల పట్ల, ప్రజల ఈ సమాజం పట్ల అంకిత భావంతో పనిచేయగలిగినటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఆ పార్టీలో లేరనేది వాస్తవమని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. నాలుగున్నర సంవత్సరాల కాలంలో మనం చెరువులకు ఏదైతే నీళ్లు ఇచ్చినాం తప్పితే ఆ నీళ్లు కాకుండా వేరే ఏ చెరువుకైనా వాళ్ళ ఒక్క చెరువుకైనా నీళ్లు ఇచ్చినారా ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నారు. వాళ్ళు మాట్లాడడానికి చెప్తున్నారు మేము చెరువులకు నీళ్ళు ఇచ్చినామని, మీరు ఇవ్వలేదని చెప్పేసి. ఆ రోజుల్లో మనం చెరువులో నీళ్లు ఇస్తేనే నల్లచెరువు మండలంలో ఉన్నటువంటి పంతల చెరువులో కూడా జలదీక్ష చేసినటువంటి ప్రతిపక్ష పార్టీకి చెందినటువంటి నాయకులు ఉన్నారు. మరి నీళ్లు లేకుండా జలదీక్ష ఎక్కడి నుంచి చేసినాడో ఒకసారి ఆయన ఆలోచన చేసుకోవాలా, ప్రజలకు సమాధానం చెప్పాలా. మరి ఈ రోజున ఇన్ని రకాలుగా మీరు జగ జగనన్న కాలనీలు ఇల్లు ఎంతమందికి వచ్చినాయమ్మా ఇక్కడ? అమ్మఒడి ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి డబ్బులు ఇస్తానని చెప్పేసి మాట్లాడి ఇంట్లో కేవలం ఒక్కరికే డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమం. రెడ్డి సామాజిక వర్గం ఈ రోజున ఇంత బాధ, ఇంత కోపం ఎందుకుందంటే పది మందికి అన్నం పెట్టేటువంటి వ్యవసాయాన్ని చేసేటువంటి రైతులు రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు. వాళ్ళకు వస్తున్నటువంటి సంక్షేమం ఏదైతే ఉందో ఆ సంక్షేమానికి కూడా ఆంక్షలు విధించినాడు. పది ఎకరాల భూమి ఉంటే ఆ సంక్షేమం ఇవ్వమని చెప్పేసి. మరి ఈ ప్రాంతంలో పది ఎకరాలు ఉన్నటువంటి రెడ్డి కుటుంబానికి నిజంగా ఆర్థికంగా ఎంత మాత్రం స్థితిమంతులుగా ఉంటారో ఆ ఆ సమాజం మొత్తం, ఆ సామాజిక వర్గం మొత్తం కూడా ఈ రోజున బాధపడుతూ ఉంది. అందుకే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఆంక్షలు అనేవి సడలిస్తా అన్నారు. ఖచ్చితంగా ఆ రై ఆ రైతాంగానికి కూడా సంక్షేమం పూర్తి స్థాయిలో అమలు చేసేటువంటి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వారందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, తెలియజెప్తా ఉన్నాము. అందుకనే తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలపమని చెప్పేసి ఈ వేదిక మీద నుంచి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అంతేకాదు, ఏదైతే ఈ రోజున గాండ్లపేట మండలంలో కావచ్చు, నంబులపూలకుంట మండలంలో కావచ్చు, తలుపుల మండలంలో కావచ్చు, ఏదైతే చెరువులకు నీళ్లు హంద్రీనీవా నీళ్లతో నింపేటువంటి కార్యక్రమం కుంటుపడిందో అది తెలుగుదేశం పార్టీ అధికారం లేక రాగానే పూర్తి స్థాయిలో పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ నియోజకవర్గంలో ఏ చెరువు కూడా నదీ జలాలతో నింపకుండా కూడా వదలమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఏదైతే మన ప్ర మన ప్రభుత్వం హయాంలో కదిరి లక్ష్మీ నరసింహస్వామి గుడికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు మనం తీసుకురాగలిగినాం. వీళ్ళు చేసింది ఏంది నాలుగున్నర సంవత్సరాల కాలంలో అంటే నరసింహస్వామి గుడి వెనకలు ఉండే కోనేరుని దొవ్వేసి రెండున్నర కోట్లు ఒకసారి కొట్టేసినారు. వరదలు వస్తే శవాలు తేలేటువంటి పరిస్థితులకు తీసుకొచ్చినారు. మళ్ళీ రెండోసారి కావాలి చెల్లి పెళ్లి మళ్ళీ మళ్ళీ అనే విధంగా మళ్ళీ ఒక మూడు కోట్ల రూపాయలకు టెండర్ పిలిచి ఈ రోజు కూడా పనులు పూర్తి కానటువంటి పరిస్థితుల్లో కోనేరు ఉందంటే వాళ్ళకు నరసింహస్వామి గుడి పట్ల కావచ్చు, నరసింహస్వామి భక్తుల పట్ల కావచ్చు, ఈ ప్రాంతంలో అత్యధికంగా ఆదాయ వనరులను చేకూర్చేటువంటి ధార్మిక సంస్థ కదిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి వచ్చేటువంటి ఆదాయ వనరులకు గండి కొట్టేటువంటి కార్యక్రమం కావచ్చు, ఎంత పెద్ద ఎత్తున జరిగిందో లక్ష్మీ నరసింహస్వామి భక్తాదులు కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ కొత్త అభ్యర్థిని ఎందుకు దిగుమతి చేసినాడో ఒకసారి అర్థం చేసుకోండి మీరు. ఆయన ఆయన్ను చూసి ఓట్లేస్తారు, ఎక్కడ కూడా స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులను చూసి ఓట్లేయరనే ఒక దురాలోచనతోనే, ఒక అహంకా అహంకారపూరితమైనటువంటి ఆలోచనతోనే ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడు. కనీసం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కూడా ఆహ్వానం పలకలేనటువంటి నాయకత్వాన్ని దిగుమతి చేసుకొని మరి ఆ పార్టీ మీద రుద్దుతున్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారి అహ అహంకారాన్ని పూర్తి స్థాయిలో అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఈ ప్రాంతం బాగుపడాలంటే ఈ ప్రాంతం మీద పూర్తి స్థాయి ప్రేమ, అనురాగము, అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు ఎన్నిక కాబడితేనే ఈ ప్రాంతానికి మంచి జరుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి అహంకార పూరితమైనటువంటి ఆలోచనతో చేసినటువంటి నిర్ణయాలకు కట్టుబడి ఒక నాయకుని తీసుకొచ్చేసి ఇక్కడ మీరు ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరితే ఈ ప్రాంతానికి జరిగేటువంటి మంచి జరుగుతుందా లేదా ఒక్కసారి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కూడా ఆలోచన చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. మీరు కూడా వాళ్ళతో మాట్లాడినప్పుడు తెలియజెప్పండి వాళ్ళకు కూడా, ఈ ప్రాంతం అన్యాయమైనటువంటి పరిస్థితులకి తీసుకుపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని తెలియజెప్పండి. అందుకే తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ పూర్తి స్థాయిలో మద్దతు తెలపని చెప్పేసి కూడా కోరండి. మరి ఈ రోజున మీ అందరినీ కూడా ఈ వేదిక మీద నుంచి ఒకటే కోరుతా ఉండా, వచ్చే రోజుల్లో యాభై రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి. మీరు ఎవరైనా చెప్పేటువంటి ఆలోచనకు కానీ ఇంకో దానికి కానీ అపోహలకు కానీ గురి కావద్దు. మనము ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మనమే ఉంటున్నాము, మనమే పోటీ చేయబోతున్నాము. దీనికి మీరు ఎక్కడ కూడా ఆలోచనలో పడద్దండి. మీరు చేయాల్సిందల్లా ఏదైతే ఈసారి తెలుగుదేశం పార్టీకి ఒక మంచి అవకాశం ఉందో, సువర్ణ అవకాశం ఉందో, ఏదైతే యూనిట్ ఇన్ఛార్జ్ కావచ్చు, క్లస్టర్ ఇన్ఛార్జ్ కావచ్చు, అదే రకంగా కేఎస్ఎస్ కుటుంబ సాధికారిక సమితి సభ్యులు కావచ్చు, పూర్తి స్థాయిలో మీరు ఆ కేఎస్ఎస్ని పెట్టుకొని దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. వచ్చే ఎన్నికల్లో ప్రతి బూత్ స్థాయిలో కూడా చిన్న చిన్న యూనిట్లుగా తీసుకొని ప్రతి ఓటర్ని కూడా బూత్ దగ్గర తీసుకుపోయేసి తెలుగుదేశం పార్టీకి ఓటేసే రకంగా పనిచేయమని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి వాళ్ళని కోరుతా ఉన్నాను. అదే రకంగా మండల పార్టీకి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ ప్రక్రియను మీరు నిర్లక్ష్యం చేయొద్దు. మీరు ఎన్నికల్లో ప్రచార కార్యక్రమం ఒక ఎత్తు అయితే దీనికి సమాంతరంగా నేను చెప్తున్నటువంటి కార్యక్రమం ప్రధాన పాత్ర పోషించబోతోంది అనేది వాస్తవమని మీరు అందరూ గ్రహించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, మండల పార్టీ కూడా ఈ మీటింగ్ తర్వాత ఈ రోజు రేపో కూర్చొని ప్రతి గ్రామంలో కూడా ఎవరైతే బెంగళూరులో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు ఉన్నటువంటి ఓటర్లని గుర్తించండి, వాళ్ళని నమోదు చేసుకోండి, వాళ్ళు ఏ ప్రాంతంలో ఉన్నారో వాళ్ళ ఫోన్ నెంబర్ లేదో పూర్తి స్థాయిలో ఆ వివరాల్ని మాకు అందజేయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఎందుకు చెప్తా ఉన్నానంటే ఎన్నికలు వచ్చినప్పుడు పోలింగ్ రోజు ముందు రోజు వచ్చేసి మాకు పది బస్సులు కావాలి, అంతమంది ఉన్నారు ఇంతమంది ఉన్నారని మనం ఫెయిల్యూర్ అవుతున్నాం. ఈసారి మనకు కావాల్సినటువంటి సమయం పార్టీ ఇచ్చింది. ఈ సమయాన్ని కూడా మనము సమగ్రంగా మనము ఎలక్షన్స్ చేసేటువంటి క్రమంలో వాడుకోకపోతే మాత్రం మనము తప్పుడోళ్ళం అవుతారం అనేది వాస్తవం అని మీరు అందరూ కూడా గ్రహించమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. కాబట్టి ఆ తప్పును చేయొద్దని చెప్పేసి కూడా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆ పూర్తి సంక్షిప్తంగా వివరాలన్నీ కూడా మాకు అందజేయమని చెప్పేసి కోరుతా ఉన్నాను, ఫోన్ నెంబర్లతో సహా. మాకు ఎన్నికల సమయంలో వాళ్ళను కూడా తీసుకొచ్చేటువంటి బాధ్యత మేము తీసుకుంటాం. మీరు ఏ రకంగా శ్రమ పడాల్సినటువంటి అవసరంలా, మీరు ఇవ్వాల్సిందల్లా టెలిఫోన్ నెంబర్లు మాకు ఇవ్వండి, వాళ్ళు ఏ ప్రాంతంలో ఉన్నారో మాకు ఇవ్వండి, వాళ్ళ పేర్లు ఇవ్వండి, వాళ్ళ ఓటర్ ఐడి పెట్టండి. ఇవి ఈ వివరాలు ప్రతి గ్రామంలో కూర్చొని ఈ రోజు నుంచి రెండు రోజుల లోపల పూర్తి చేసే చాలా ఈజీ. గ్రామాల్లో అయితే, పట్టణంలో అయితే ఇబ్బంది, కానీ గ్రామ స్థాయిలో చాలా ఈజీగానే ఉంటుంది. ఎందుకంటే ఏ ఇంట్లో ఎవరు బయటికి పోయినారో ఈజీగా తెలిసిపోతుంది. కాబట్టి ఆ కార్యక్రమం పూర్తి స్థాయిలో రెండు రోజులు కంప్లీట్ చేయమని చెప్పేసి కూడా మండల తెలుగుదేశం పార్టీని కోరుతా ఉన్నాను. ఈ రోజు పార్టీలో చేరినటువంటి ఈశ్వరప్ప గారికి కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, వెనుకబడిన వర్గాల నుంచి వస్తున్నటువంటి వ్యక్తులు అవకాశాల కోసం వ్యాపార నిమిత్తం పక్క పక్క రాష్ట్రాలకు పోయినటువంటి కుటుంబాలు ఇవి. మీ వంతు బాధ్యతగా ఈ ప్రాంతం బాగుపడాలా, ఇక్కడ జన్మనిచ్చినటువంటి ఈ ప్రాంతం బాగుపడాలనే కోరికతోనే పనిచేయమని చెప్పేసి కూడా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ యాభై రోజుల పాటు నిరంతరం ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు అందుబాటులో ఉండండి, మండల పార్టీకి అందుబాటులో ఉండండి, ఈ ఎన్నికల్లో ప్రధాన భూమిక పోషించండి. అంతేకాకుండా వచ్చే రోజుల్లో తెలుగుదేశం పార్టీ గెలుపులో మీ వంతు భాగస్వామ్యం ఉండే రకంగా చూసుకోండి. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిజంగా ఈ ప్రభుత్వం చేయగలిసినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా మీ వర్గాలకు కూడా చేసేటువంటి, కనీసం మీరు ఏదైతే ఆర్థికంగా స్థిరపడినారేమో, వెనుకబడిన వర్గాల్లో వాళ్ళు చాలా మంది పేదరికంలో మగ్గుతున్నారు ఇంకా ఈ ప్రాంతంలో. వాళ్లకు ఏదైనా చేయగలిగిండేది తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే, చంద్రబాబు నాయుడు గారు మాత్రమే అనేది వాస్తవం అని మీరు అందరూ కూడా గ్రహించుకోమంటున్నాను. ఈ రోజున అణగారిన వర్గాల కోసం, అత్యధికంగా దాడులకు గురవుతున్నటువంటి వెనుకబడిన వర్గాల కోసం తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ పేరు మీద ఒక రక్షణ చట్టం తీసుకొచ్చేటువంటి కార్యక్రమం ప్రకటించింది. దీనికి అందరికి కూడా వెనుకబడిన వర్గాల వాళ్ళు ఒక చైతన్యంతో ఆలోచన చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఎస్సీ ఎస్టీలకు ఏ రకంగా అయితే ఒక చట్టము భద్రత కల్పించిందో వాళ్ళ మీద దాడులు జరిగితే, అంతే స్థాయిలో వెనుకబడిన బీసీలకు కూడా రక్షణ కల్పించేటువంటి చట్టాన్ని తీసుకొస్తామని తెలుగుదేశం పార్టీ మీ ముందుకు వస్తుంది. ప్రత్యేకించి మా సోదరి సోదరీమణులు ఈ రోజున తెలుగుదేశం పార్టీ మీకు మళ్ళీ పెద్దపీట వేసే ధోరణిలోనే ఆలోచనతోనే మీరు బస్సుల్లో ప్రయాణం చేస్తే ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించేటువంటి పరిస్థితులు తీసుకొస్తా ఉంది. అంతేకాకుండా ఎవరైనా పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చినటువంటి ఆడపిల్ల ఇంట్లో ఉంటే వాళ్ళకి ప్రతి నెల పదహైదు వందల రూపాయలు డబ్బులు ఇచ్చేటువంటి, నెల నెల పదహైదు వందల రూపాయలు డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమం, ముగ్గురు పిల్లలుంటే నాలుగు వేల ఐదు వందల రూపాయలు డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమం ప్రకటించింది. అంతేకాకుండా ఎవరైనా పిల్లలు చదువుకొని డిగ్రీ చదువుకున్నటువంటి పిల్లలు నిరుద్యోగులుగా ఉంటే వాళ్ళకు ఉద్యోగం వచ్చేంత వరకు కూడా ప్రతి నెల మూడు వేల రూపాయలు యువగళం పేరు మీద నిరుద్యోగ భృతి ఇచ్చేటువంటి కార్యక్రమం ప్రకటించింది. అంతేకాకుండా రైతాంగం పెద్ద ఎత్తున ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితుల్లో మీకు పంట వేసుకునేటప్పుడు ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఆర్థికంగా సహాయపడేటువంటి కార్యక్రమం ప్రకటించింది. అంతేకాదు ఈ ప్రాంతంలో డ్రిప్ ఇరిగేషన్ మీద ఎక్కువగా ఆధారపడి బతికేటువంటి రైతాంగం ఉన్నారు. ఈ ప్రభుత్వం ఏర్పడి నాలుగున్నర సంవత్సరాల కాలం తర్వాత కూడా మీరు ఒక్కసారి గుండెల మీద చేసుకొని ఆలోచన చేయండి, ఒక ఇంచు డ్రిప్ ఏమన్నా డ్రిప్ పైపులు కానీ మోటార్లు కానీ ఏమన్నా ఇచ్చినారా మీకు అని చెప్పేసి మీరు గుండెల మీద చేసుకొని ఆలోచన చేసుకోండి. అనంతపురం జిల్లా రైతాంగాన్ని పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనేది వాస్తవం అని మీరు గుర్తెరగమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. అంతేకాకుండా ఈ రోజున తల్లి తల్లికి వందనం పేరు మీద, అమ్మఒడి పేరు మీద ఇంట్లో ఉన్నటువంటి అందరికి కూడా డబ్బులు ఇస్తా అని ప్రగల్భాలు పలికినటువంటి జగన్మోహన్ రెడ్డి మోసం చేసినటువంటి పరిస్థితులు గుర్తెరిగే ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే స్కూల్కి పోతా ఉంటే వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు తల్లికి వందనం పేరు మీద ఇస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరుగుతుంది. గ్యాస్ రేటు పెరిగిపోయేసి ఈ రోజున పన్నెండు వందల రూపాయలు ఒక గ్యాస్ సిలిండర్ పలుకుతుందనే ఆలోచనతోనే, మహిళల మీద ఆర్థిక భారం పెర పడకూడదనే ఆలోచనతోనే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ కూడా మహిళా సోదరి సోదరులకు తెలియజెప్పండి, వాళ్ళు కూడా మహిళా సోదరి మనులు దీన్ని పూర్తి స్థాయిలో ఆలోచన చేయమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. మరి ఇన్ని రకాలుగా మనందరి జీవితాల్లో మార్పు తీసుకురావాలనే ఆలోచనతో ముందుకు వస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీని వచ్చే ఎన్నికల్లో గెలిపించండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి. తద్వారా మన భవిష్యత్తులో మార్పులు తీసుకొచ్చుకుందాం, మన భవిష్యత్తును నిర్మించుకుందాం, మన భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకుందాం అని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.